Sir, ఇప్పుడు ఒక పన్నెండేళ్ళ నుంచి ఒక ప్లేస్లో ఉంటే, ఆ భూమిలో అంటే ఆ స్థలంలో ఉంటే ఆ ప్లేస్ మంది అయిపోతుంది సార్. ఎలా దానికి లీగల్గా ఎలా వెళ్ళాలి?
ఎస్, మంచి ప్రశ్న అడిగారండి. దీన్ని యాడ్వర్స్ పొజిషన్ అంటారు.
ఉమ్,
ఎవరైనా సరే ఒక భూమిలో నివసిస్తున్నప్పుడు ద- అంటే ఇక్కడ ప్రభుత్వ భూమిలో thirty years, general pub private భూమిలో ట్వెల్వ్ ఇయర్స్, వారికి సంబంధించిన వారసులు కూడా ఎవరు రాకుండా, ఓకేనండి, ఆ వారసులు రాకుండా ఎవరు ఎలాంటి అబ్జెక్షన్ పెట్టకుండా ఉన్నట్లయితే దాంట్లో మీరు ఉంటున్నట్టుగా ఎవిడెన్స్ కనుక పొజిషన్ సర్టిఫికేటు, అలాగే ఇంకేదైనా సర్టిఫికేట్స్, అలాగే నా ఇప్పుడు క- మన కరెంట్ బిల్లు కానీ వాటర్ బిల్లు కానీ ఇవన్నీ కూడా నల్లా కలెక్షన్ కానీ ఇవన్నీ ఎవిడెన్స్ మీ దగ్గర ఉన్నప్పుడు మీరు యాడ్వర్స్ పొజిషన్ కింద ఆ భూమి మీదే అని చెప్పి మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు.
ఉమ్, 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 ఉమ్. Okay
దాన్ని పన్నెండు సంవత్సరాలు, ప్రభుత్వ భూమి అయితే థర్టీ ఇయర్స్.
okay
అంతేకాని శ్మశాన భూములు, అటవీ భూములు, వక్ఫ్ భూములు ఎలా- ఏవైతే ఉన్నాయో దాంట్లో మీరు ఎన్ని సంవత్సరాలు ఉన్నా రైట్ రాదు.
okay
so దాన్ని మీరు పన్నెండు సంవత్సరాలు కనుక నివసించిన భూమి అది మీదే.
okay thank you sir.
Thank you.